నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటి ఈ ప్రాంతం అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని తాడిపత్రి రోడ్డు. ఇక్కడ కొద్ది సంవత్సరాల నుంచి వివేకానంద స్కూల్కు వెళ్ళేటువంటి మార్గంలో ఈ భూమి తనదంటూ భూస్వామి కోర్టుకు వెళ్ళాడు. అయితే ఇది రహదారి కాబట్టి ప్రజలు తిరిగేది మళ్ళీ ప్రజలకి అనుకూలంగా ఉండాలని చెప్పి పలువురు స్థానికులు కోర్టును కూడా ఆశ్రయించారు. కోర్టును ఆశ్రయిస్తే కోర్టు మొదట తీర్పు ఇచ్చినప్పటికీ మరి స్థల యజమానిని పట్టించుకోలేదని, తద్వారా ఏకంగా పెద్ద బోర్డును వేసి రాళ్ళు అడ్డంగా వేసి రహదారి పూడ్చి పారేయడంతో స్థానికులు బెంబేలెత్తిపోయారు. ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళిన ఫలితం ఎలాంటిది దక్కలేదు. ఇటువంటి సందర్భంలో ఈరోజు అనుకోకుండా కాలనీ వాసులు జేసీబీలు పెట్టి ఏకంగా ఈ రోడ్డును శుభ్రపరిచారు. మరి ప్రజలకు రహదారి దారి లేకుండా చేసినటువంటి స్థల యజమాని మాత్రం దాదాపు కొన్ని దుకాణాలు గదులు నిర్మించి దు వాడుకలకు ఇచ్చాడని, ఇవి కూడా మున్సిపాలిటీ స్థలాలే కాబట్టి వీటిని ప్రభుత్వం తొలగించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. వారి మాటల్లోనే విందాం.
ఇది layout number L P number four seventy six bar eighty four Tadipatri road, Gooty.
అవునా?
గుత్తిలో ఉండే లేఅవుట్లో తూర్పు వైపు ఉండే రోడ్డుని ఇన్ని ఇంతకుముందు ఆ ఇంతకుముందు లేఅవుట్ వేసిన యజమాని కొడుకు అది ఆక్రమించి అమ్ముకోవాలని చేసినాడు.
ఆ. ఆ. ఆ.
మున్సిపాలిటీ స్థలం కూడా ఆక్రమించినాడు.
ఆ.
అది ఇన్ని రోజులు మేము చేసుకోలేదు.
ఆ.
ఏమో చేసుకునే పోయినా కానీ కొంతమంది నాయకులు అడ్డుపడ్డం వల్ల చేసుకోలేకపోయినాము.
అవును.
ఈరోజు మేము అందరూ కలిసి కాలనీ వాసులు అందరూ కలిసి శ్రమదానం చేసి రోడ్డు క్లీన్ చేసుకున్నాం.
అవును. అవును.
ఇంకా మున్సిపాలిటీ స్థలం కూడా ఆక్రమణలో ఉంది.
ఆ.
దయచేసి ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు ఆ రూములు ఆక్రమణలో ఉన్న రూములు పడగొట్టాల్సి పడగొట్టి చుట్టూ కంచె వేయాల్సిందిగా మేము కోరుతున్నాం.
అవును.
కా- స్కూల్ పోయే పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఇక్కడ స్కూల్ పోయే పిల్లలు, భారత్ గ్యాస్ పోయే పిల్లలు, ఈ మున్సిపాలిటీ స్థలం ఆడ
అంటే ఇప్పుడు ఎదురుగా కనిపిస్తుంది మున్సిపాలిటీ ఆక్రమణ స్థలమా?
మున్సిపాలిటీ
మూడు రూములు మున్సిపాలిటీ స్థలమే.
ఆ మూడు రూపాయలు కట్టి నిర్మించినట్టువి.
నోటీస్ కూడా ఇచ్చినారు, ఖాళీ చేయమని ఆర్డర్ ఉంది.
కోర్టు ఇచ్చారు. కోర్టు నుంచి కూడా ఆర్డర్ ఉంది కొట్టేయమని.
అవునా?
జిల్లా కోర్టు నుంచి ఆర్డర్ ఉన్నా కూడా ఇంతవరకు అధికారులు చలనం లేదు.
అవును.
ఎన్నోసార్లు అర్జీలు ఇచ్చినా కూడా పట్టించుకోలేదు.
ప్రస్తుతం ఇప్పటికైనా స్పందించి వాళ్ళని తొలగించాలని మనం కోరుతున్నాము.
ఇప్పటికైనా స్పందించి ఆ కోర్టు ఆర్డర్ మేరకు ఆ రూములు పడగొట్టి దాన్ని ఆక్రమణ మున్సిపాలిటీ స్థలం మున్సిపాలిటీ వాళ్ళు స్వాధీనం చేసుకోవాల్సిందిగా మేము కాలనీ తరఫున కోరుతున్నాము.
అవును.